జిల్లా కేంద్రంలో ఉన్న టీవీఎస్ షోరూం మున్సిపల్ అధికారులు సీజ్ చేసిన విషయం తెలిసిందే. దీంతో సుమారు మూడు వందల మంది ఉద్యోగులు రోడ్డు మీద పడ్డారని ఉద్యోగులు షోరూం ముందు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా ధర్మాన టీవీఎస్ షోరూం బ్రాంచ్ మేనేజర్ మాట్లాడుతూ,
నేను ధర్మన టీవీఎస్ శ్రీకాకుళం బ్రాంచ్ మేనేజర్ని మాట్లాడుతున్నానండి. యాక్చువల్గా జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, మున్సిపల్ కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు వచ్చి ట్రేడ్ లైసెన్స్ లేదని మాకు కట్టడానికి కూడా టైం ఇవ్వకుండా వితిన్ టూ అవర్స్లోని మాకు లైసెన్స్ లేకపోవడం వలన మీ షోరూమ్ క్లోజ్ చేస్తున్నామని చెప్పి షోరూంలోకి వచ్చి దౌర్జన్యంగా మగ ఆడ అని తేడా లేకుండా బయటికి గెంటించేసి విత్ పోలీస్ హెల్ప్తో, సిఏ గారు కూడా వచ్చారు, విత్ పోలీస్ హెల్ప్తో మా అందరి బయటికి తోసి తాళాలు వేశారండి. దానికి మేము ప్రశ్నిస్తూ అడుగుతున్నామండి, అసలు ట్రేడ్ లైసెన్స్ అనేది లేకపోవడం వలన ఇంత సీరియస్ యాక్షన్ తీసుకోవాలా అంటే, ఒక మూడు రోజులు ముందు ఇచ్చిన నోటీస్కి ఆ రోజు రాత్రే మేము కట్టేసి ఆ లైసెన్స్ అనేది ఆన్లైన్లోనే మీకు పెట్టి చూపించామండి. చూపిస్తే కొన్ని కాజులు ఇందులో లేవు, అందుకే చెల్లడం లేదు అని చెప్పి అది కొట్టి పారేశారు. అయితే ఏ కాజులు కావాలో చెప్పండి అన్నాం, అది కూడా మీరు ఆన్లైన్లోనే చూసుకోండి అని చెప్పారు. మళ్ళీ ఆన్లైన్లో చూసుకొని ఫస్ట్ కట్టిన తొమ్మిది వేలు వదిలేసి మళ్ళీ ఐదు వేల రూపాయలు, నాలుగు వేల ఆరు వందల రూపాయలు పేమెంట్ రెండో పేమెంట్ చేశాము. అది చేసిన తర్వాత కూడా అది కూడా పని చేయదు అని అన్నారండి. అంటే అంటే ఏది కట్టినా పని చేయదు, ఓకే అలాగైతే వచ్చి తీసుకుని వెళ్ళండి, అమౌంట్ మీకు చేస్తాం, లేకపోతే మీ మున్సిపల్ ఆఫీస్కి ఇచ్చి కడతాము, ఎక్కడ చెప్పాలో చెప్పండి అని అంటే అది కూడా చెప్పడం లేదండి. నేను ఒకటి అడుగుతున్నానండి, ఇప్పుడు మనం ఇంటి పనులు కానీ మనం కొలయ పనులు కానీ కట్టినప్పుడు మనం బకాయిలు ఉన్నాం, బకాయిలు ఉన్నాం మనకి ఇంటింటికి వచ్చి రిమైండ్ చేసి ఎవరైనా కడితే వెంటనే తీసుకొని మున్సిపాలిటీ వాళ్ళకి రిసిప్ట్ ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరు? నేను అడుగుతుంది మనకెందుకు ఇవ్వరు అంటే ఏదో మైండ్లో పెట్టుకొని ఒక రాజకీయంగా కానీ దేనికి కానీ ఆలోచించి మాకు హింస పెట్టడమే కానీ, అంతేగాని ఇది ఏది చిన్న ఈ ట్రేడ్ అమౌంట్ అంటే ఇప్పుడు ఇన్ని కోట్లు పెట్టుకొని మా ఎండి గారు తయారు చేసిన షోరూమ్ని కేవలం ఒక ఐదు వేల నుండి తొమ్మిది వేలు విలువ చేసి ఇది కట్టలేరండి, లైఫ్ సర్టిఫికేట్ కట్టలేరని అనడం చాలా అన్యాయం అండి. దీని వలన కేవలం మన ధర్మన టీవీఎస్ఏ కాదు, ఇందులో పనిచేస్తున్న మూడు వందల కుటుంబాలు కూడా బయట పడిపోయాయండి. ఈ రోజుకి మూడో రోజు అవుతుందండి. ఇంతవరకు కూడా ఏ మున్సిపల్ ఆఫీసర్ కానీ ఎవరు కానీ వచ్చి ఎందుకు ఏంటి అనేది కూడా వాళ్ళు అడగకుండా మాకు చాలా హింస పెడుతున్నారు. మేము ఏదైనా వెళ్ళి బిల్లు కడతామని అంటున్నా వాళ్ళు సస్యమేర తీసుకోవడం లేదండి. దీనికి మీరే ఆలోచించి మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకొని మాకు హెల్ప్ చేసి మా కుటుంబాలందరికీ మీరు కాపాడుతూ, అలాగే మా ఎండి గారు ధర్మన టీవీఎస్ కూడా మీరు ఇచ్చేస్తారని మేము ఆశిస్తున్నాను.